JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
గ్రామం మొండిగౌరెల్లి, తెలంగాణ రాష్ట్ర కళాకారుడు పంతులు నరసింహ, కె పంతులు నరసింహ గారు. సన్నా
పంతులు అని పేరు ఎందుకు వచ్చింది నీకు?
పంతులని పేరంటే నైట్ స్కూల్ చెప్పిన అక్షర జ్ఞానం దానం చెప్పిన ఆ జమానాలో పంతొమ్మిది వందల యాభై ఐదు అరవై నుంచి అప్పుడు అందరికీ తెలియజేసిన.
రైట్. ఓకే ఓకే.
దాన్ని బట్టి నాకు పంతులు బిరుదు వచ్చింది.
ఎంతమంది కొడుకులు బిడ్డలు?
ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ.
పెద్ద పెద్దోళ్ళు అందరూ అయిపోయిన పెళ్ళిళ్ళు.
అందరు పెద్దలు పిల్లలు అయ్యిండ్రు.
ఏం చేస్తాడు మీ కొడుకు? పెద్ద కొడుకు ఏం చేస్తాడు?
పెద్ద కొడుకు టీచరు, నడుపు ఆయన హోమ్ కానిస్టేబుల్, చిన్న ఆయన ఈశైల సూపర్వైజర్, బిడ్డ వ్యవసాయం బలరు వావులు ఉన్నాయి, వ్యవసాయం ఉంది.
చిన్న ఆయన? బిడ్డ బిడ్డ వాళ్ళకు దేవస్థానం బాగా. ఓకే. ఎన్ని సంవత్సరాల నుండి ఈ పాటలు పాడగలుగుతావు?
నేను పాటలు పాడబట్టి ఒక యాభై సంవత్సరాల నుంచి అవతల నైట్ స్కూలే చెప్పేది.
యాభై సంవత్సరాలు. అబ్బా.
నైటీలు చెప్పుకుంటా
అంటే నైస్గా మీ స్కూల్ ఊర్లోనే చెప్పేదా ఇంకా పక్క?
ఊళ్ళోనే మా ఇంట్లోనే దీపం మనిషికి పది పైసలు గాసున తెచ్చి వంతు కోరు తెచ్చేది. అప్పుడు కరెంట్ ఉండలే, ఇంక గాసున తెచ్చి చదువుకునేది. నా దగ్గర చదువుకున్న పిల్లలకు కూడా బావులలో ఈతలు నేర్పిన నేర్పిన అప్పటి సంది
ఈతలు కూడా నేర్పినావు. ఈత బాగా కొట్టేదా? మీ ఇక్కడ బావులు ఉన్నాయి పెద్ద పెద్ద, ఏమన్నా చెర్లలో పోయేదా?
పెద్ద పెద్ద బావులు మీరు వచ్చితే ఒక పెద్ద బావి మోకాల మీదకి ఎక్కి దుంకేది. మేము దుంకి ఒక అర్ధ గంట లోపల ఉండేది, లేపలే ఇట్లా ఇట్లా పట్టుకొని జపం లోపలనే ఉండేది ఆ బావిలో.
ఓకే.
అట్లా అట్లా సాధన చేసుకుంటా ఆడికెళ్ళి ఆడికెళ్ళి ఒక చిడతల రామన్న పిల్లలు బడికి బంద్ అయ్యిండ్రు పది మంది. ఎందుకు బంద్ అవుతుర్రు అంటే మాకు ఆట నేర్పాలి పంద. ఏ ఏమాటయ్యా గజ్జలు కట్టి రంగేంది అని అన్న. లేదు పంతులు అన్న. అనగా వారం రోజులు రాకున్నారు. సరే బిడ్డ మీకు ఆట కావాలి కదా నేర్చుకుందరండి అని చిడతల రామాయణం ఫస్ట్లో పెట్టిన. ఫస్ట్లో
మీకు గురువు ఎవరు ఉండే అప్పుడు?
మా గురువు ముస్లిం, భాష అనేది ముస్లిం.
ముస్లిం ఆయన.
నాకు విద్య నేర్పిన గురువులు.
ఏది భజన నేర్పినా?
లేదు భజన నేర్పిన ఆయన లేరు. నా సొంతం ఏకలవం లేకనే అన్ని కళలు నేర్చుకున్నాను.
నీ గురువు లేని విద్యే.
అది అంతా ఏకలవం లేకనే అట్లా నేర్చుకుంటా నేర్చుకుంటా చదువు చెప్పిన వాళ్ళు అయితే నాకు సూర్యాపేట ఒక జంగారెడ్డి ఉండే ఆయన, మళ్ళీ మా ఊళ్ళోనే ముస్లిం జాంగీర్ మియా అని ఉండే.
ఉన్నాడా ఎప్పుడైనా?
లేడు, పట్నంలో ఉంటాడు, ఉన్నాడు కానీ పట్నంలో.
అంటే ఓకే ఓకే. సరే, నీకు మంచి ఊపున్న పాట ఒక పాట పాడు.
ఆయన సరే. కళకారుడు కావాలన్నా కళకారుడు కావాలన్నా కష్టపడలరా, కళ తల్లి పాద పూజ చేయవలనురా, కళ తల్లి పాద పూజ చేయవలనురా. కళకారుడు కావాలన్నా కళకారుడు కావాలన్నా కష్టపడలరా, కళ తల్లి పాద పూజ చేయవలనురా.
కల తల్లి పాద పూజ చేయవలనురా. అయ్యమ్మ సేవలెప్పుడు మరువవలదురా, అయ్యమ్మ సేవలెప్పుడు మరువవలదురా, తల్లిదండ్రి పాద పూజ చేయవలనురా, తల్లిదండ్రి పాద పూజ చేయవలనురా, తల్లిదండ్రి పాద పూజ చేయవలనురా. దేశమును ప్రేమించో మంచి అన్నదిని పెంచో, దేశమును ప్రేమించో మంచి అన్నదిని పెంచో, అదేనురా మానవులలో నీవు కలిసి తిరుగురా, మానవులలో నీవు కలిసి తిరుగురా, ఆహా మానవులలో నీవు కలిసి తిరుగురా. మా నటరాజు లేక నీవు, నటరాజు లేక నీవు నాట్యమాడరా, నటరాజు లేక నీవు నాట్యమాడరా, నటరాజు పాద పూజ చేయవలనురా, నటరాజు పాద పూజ చేయవలనురా, ఆహ నటరాజు పాద పూజ చేయవలనురా. కళాకారుడు కావాలన్నా, కళాకారుడు కావాలన్నా కష్టపడలరా, కళ తల్లి పాద పూజ చేయవలనురా, కళ తల్లి పాద పూజ చేయవలనురా. అయ్యమ్మ సేవలెప్పుడు మరువవలదురా, అయ్యమ్మ సేవలెప్పుడు మరువవలదురా, తల్లిదండ్రి పాద పూజ చేయవలనురా, తల్లిదండ్రి పాద పూజ చేయవలనురా, తల్లిదండ్రి పాద పూజ చేయవలనురా.
ఇప్పుడు నువ్వు భజన పాట నేర్పించేది కదా చిరుతల రామాయణం స్టార్టింగ్లో, ఏం పాట నువ్వు మంచిగా పాడతావు?
మంచి పాట. అయ్యో వన చెరులారా ఆగామైతిని నేను, అయ్యో వన చెరులారా ఆగామైతిని నేను, ఆగామైతిని నేను, ఆగామైతిని నేను, నా ప్రాణనాథుని ఎడగనిపించాడు, నా ప్రాణనాథుడు శ్రీరామచంద్రుడు, శ్రీరామచంద్రుడు. రాజాయం సల్లారా రామా చిలుకల్లారా, రామా చిలుకల్లారా, నా ప్రాణుని జాడాలు మీరన్నా తెలుపారే, నా నాదుని జాడాలు మీరన్నా తెలుపారే, మీరన్నా తెలుపారే. తరులారా గిరులారా తరచి మురుగములారా, తరచి మురుగములారా, మీరన్నా తెలుపారే నా ప్రాణుని జాడాలో, నా నాదుని జాడాలో, శ్రీరాముని జాడాలో. జిల్లా మురుగములారా జిముకా మురుగములారా, జిముకా మురుగములారా, జిముకా మురుగములారా, మీరన్నా తెలుపానే నానాదుని జాడాలో, నానాదుని వాడాలో.
సీత పాడేదా ఇది? సీత నీ పాత్ర ఏంటి?
నాది పాత్ర పంతులు.
ఓన్లీ పంతుల పాత్రే. ఓకే ఓకే మంచి ఇది కాకుండా మళ్ళీ ఒక జానపదం ఒకటి మంచి ఊపుండే జానపదం ఒకటి పాడు.
ఏ పాత్ర రామ చిలుకవే నేడు నా జతగూడ ఆశకు పరదేశము వస్తి గదనే నీ కోసము. ఆహా ఆశకు పరదేశము వస్తి గదనే నీ కోసము. నేడు రామ చిలుకవే నేడు రామ చిలుకవే నేడు నా రథగూడవే.
Incoming call from Pale.
వెంకటేశ ఓ వెంకటేశ ఏడు కొండల శ్రీనివాస. వెంకటేశ ఓ వెంకటేశ ఏడు కొండల శ్రీనివాస. పట్టు సుట్ట చేసుకొని పాల బిందాన్ని తీలబెట్టి పట్టు సుట్ట చేసుకొని పాల బిందాన్ని తీలబెట్టి పాల శాఖలు చేతుమయ్యా వెంకటేశ శ్రీనివాస. పాల శాఖలు చేతుమయ్యా వెంకటేశ శ్రీనివాస.
ఇట్లా ఇప్పటికి నువ్వు ఎన్ని నాటకాలు ఎన్ని నాటకాలు వేసావు? గురువుగా ఉన్నావు కదా, ఎన్ని నాటకాలు, ఎంత ఎన్ని ఊళ్ళో చెప్పు, ఎన్ని అసలు?
నేను చెప్పింది మహబూబ్నగర్ డిస్టిక్లో ఒక పది పది గ్రామాలు
ఉమ్. పది గ్రామాలలో ఎన్ని నాటకాలు వేసి మొత్తం టోటల్గా వంద, రెండు వందలు అట్లా ఐదు వందలు పైగా వేసింది.
రెండు వందలకు పైన వేసిన పైన వేసిన మన రంగారెడ్డిలో కూడా ఇక్కడ కూడా మన రెండు వందలకు ఎక్కువ చేసిన, ఇక్కడ రెండు వందలు మూడు వందలు నాట్యాన్ని.
ఓకే ఓకే పెద్దయినా ధన్యవాదాలు. మళ్ళీ ఒక రోజు మీ కాడికి వచ్చి మీ మొత్తం మీకున్న కళను, నీకున్న ఎంత హుషారు ఉన్నావు, ఎంత ఊపుతో ఉన్నావు ఇప్పుడే, అప్పట్లో ఇంకెట్లా ఊపుతూ ఉండేదో అది ఒక్కసారి మళ్ళీ ఒకసారి మేము టైం తీసుకుని మళ్ళీ ఒక రోజు వచ్చి మీ పాటలు మొత్తం ఇస్తాం.
ఈ పాట ఈ పాటలు పాడిపించిన వారు చుంచు లింగయ్య గారు, ఎర్ర రమేష్ గారు వాయిద్య కళాకారుడు.
ధన్యవాదాలు. లింగయ్య.
దయచేసి ఈ పాట పాడించినందుకు నాతోటి ఈ కళాకారులకు అందరికీ, తెలంగాణ రాష్ట్ర కళాకారులందరికీ నా యొక్క ధన్యవాదములు. మొండిగౌరెల్లి పంతులు నరసింహ.
Okay, thank you.